హాయ్ అండి, నాకు నాలుగు చీరలు ఇచ్చారనమాట. ఒక శారీలోనే ఇద్దరికి వచ్చేటట్టు, ఒక్కొక్క శారీలో ఒక్కొక్కరికి ఒక ఫ్రాక్ ఒక టాప్ వచ్చేలా కుట్టాను అనమాట. ఇది ఒక శారీ, ఇలా టాప్ కుట్టాను, ఫ్రాక్ చూపించాను కదా ఇలాగా. నేను డీటెయిల్గా చెప్పడానికి ఆవిడ తీసుకెళ్ళడానికి కూడా వచ్చేసింది, ఊరికి వెళ్తుందంట. ఇది రెండో శారీ అండి, ఇలా డిజైన్ వచ్చేటట్టు కుట్టాను, చాలా బాగుంది చూడటానికైతే. ఇదొక టాపు, బాగుంది డిజైను. ఆవిడ వచ్చేసింది కదా, ఇంక బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందని చూసుకోలేదు, ఇంక వీడియో తీయమని చెప్పేశాను. ఇదొక ఫ్రాకు, క్రాస్ కటింగ్ అనమాట, అంబ్రెల్లా కటింగ్. ఆ శారీలోని పళ్ళు పాటుతోటి టాప్ కుట్టాను, చాలా బాగుంది. ఇది ఇంకో శారీని ఇలా బుట్టిచ్చాను అనమాట. ఆ టాప్స్లోనే అంబ్రెల్లా కటింగ్ ఇచ్చాను, బాగున్నాయి కూడా. ఇలాగా ఇలా అంబ్రెల్లా కటింగ్ ఇచ్చాను, బాగుంది, కంఫర్ట్గా కూడా ఉంటాయి. Thank you.